జీవితం అంటేనే ఒక తెగింపు, అర్థమైందా? తెగించి కూసో అంతే ఇక. నీకు ఈ ఇంతకన్నా ఏమవుతుంది అన్న పరిస్థితి ఉండాలి. తెగించి ఉండు. నీ మానసికంగా నువ్వు దేనికైనా ఎంత మెంటల్ ప్రెషర్ అయినా తీసుకోగలుగుతావు. ఓకే, బాధపడి డిప్రెషన్ పోయి ఏముంటుంది, ఏం రాదు, అర్థమైందా? 5 ఏళ్ళ తర్వాత నవ్వుకుంటావు నువ్వు, ఈ దరిద్రమైన సిచ్యువేషన్గా నేను <laughs> డిప్రెషన్ ఫీల్ అయినా అని చెప్పి నీకు నువ్వే సెటర్ వేసుకొని జోక్ చేసుకొని పక్కన చెప్పి నవ్వుతావు. సో అట్లా ఉంటుంది లైఫ్ ఎప్పుడైనా. ఇప్పుడు మీకున్న ఫేజ్ కొంచెం కష్టంగా అనిపించవచ్చు, బట్ తర్వాతే మీరు చాలా నవ్వుకుంటారు లిటరల్లీ, ఈ చిన్నదానికి నేను అంత బాధపడ్డానా. సో లైఫ్ ఎప్పుడైనా తెగించాలి ఘోరంగా. ఓకే, ఎప్పుడు కూడా ఫీల్ కావద్దు. అయ్యేది అవుతుంది, ఏముంది, ఎందుకంత మెంటల్ ప్రెషర్ ఫీల్ అవుతారు? ఓకే, అట్లా అన్నమాట. చిల్గా ఉండండి. ఓకే, మంచి పార్టీ మోడ్లో ఉండండి, ఎంజాయ్ చేయండి, ఫ్రెండ్స్తో చిల్ అవుట్ కాండి. ఆ నాగార్జున సార్ గేట్లు తెరిచిరంట, పోయిరండి 2 రోజులు, ఏముంది, శ్రీశైలం గేట్లు తెరిచిరంట, దేవస్థానానికి వెళ్ళేసి రండి మంచిగా, కొంచెం మంచి మూడ్లో ఉండండి, ఏం కాదు. ఓకే, ఎప్పుడు కూడా నర్వస్ కావద్దు, ఎప్పుడు కూడా డీలా పడొద్దు. ప్రాబ్లమ్స్కే నిన్ను చూసి చిరాకు లేచి పోవాలి లిటరల్గా. నీ అమ్మాయి ఏమున్నారు నాయన, నాకన్నా వరస్ట్ గాడు ఉన్నాడు వీడు అన్నారు అట్లా.